అవమానించిన Amit Shah వెంటనే రాజీనామా చేయాలి. రాజ్యాంగ నిర్మాత అవమానపరిచిన Amit Shah వెంటనే, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ అవమానించిన Amit Shah, నరేంద్ర మోడీ వెంటనే. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వ్యతిరేకిద్దాం హిందూ మతోన్మాదాన్ని, వ్యతిరేకిద్దాం హిందూ ఫాసిజాన్ని.
పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి Amit Shah గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతని అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేయటం జరిగింది. పదే పదే అంబేద్కర్ని కొలిచే కన్నా దేవుణ్ణి కొలిస్తే కాస్త పుణ్యమైనా వస్తుంది అని చెప్పేసి అహంభావ వ్యాఖ్యలు చేయటం అనేది జరిగింది. ఈ వ్యాఖ్యలని తీవ్రంగా వామపక్షాలు, సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదే సందర్భంలో అటువంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారు తక్షణమే రాజీనామా చేయాలని వామపక్షాలు పిలుపునివ్వటం జరిగింది. ఈ యొక్క అహంభావానికి ప్రధాన కారణం ఏమిటంటే, మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని, పౌర హక్కులని ధ్వంసం చేసేదానికోసం పూనుకుంది. భారత రాజ్యాంగాన్ని అమలు చేయటం ఎప్పుడు కూడా బీజేపీకి ఇష్టం లేదు. దాని వెనకున్నటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క కనుసైగలలో జరుగుతున్నటువంటి బీజేపీ యొక్క పాలన అది నిరంకుశ పాలనగా మారుతూ ఉంది. ప్రజాస్వామ్య హక్కులని కేంద్రం అన్నీ కూడా ఇవాళ దుర్వినియోగం చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉంది. వామపక్షాలు ఈ దేశయుతంగా ఉన్నాయి కాబట్టి ఈ దేశం యొక్క సౌభాగ్యం కోసం, సౌభ్రాతృత్వం కోసం ఇవాళ నడుము కట్టడం అనేది జరిగింది. అందుకోసం ఆ వ్యాఖ్యలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి. Amit Shah తక్షణమే రాజీనామా చేయాలి. ఇటువంటి అహంభావ పూరిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రిని ఈ దేశ ప్రధానమంత్రి, అందరికీ రాజకీయాలకు అతీతంగా పాలన అందించవలసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సమర్థిస్తూ మాట్లాడటం అనేది ఈ దేశం యొక్క దౌర్భాగ్యం. ఎందుకోసం అనంటే ప్రజలని ఐక్యంగా ఉంచవలసినటువంటి ప్రధానమంత్రే ఈ రకంగా వేర్పాటు వ్యాఖ్యలని సమర్థించడం అనేది ఈ దేశంలో దౌర్భాగ్యంగా ఉన్నది అని చెప్పేసి చెప్పక తప్పదు. అందుకోసం అటు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి అనేక మంది మంత్రులు కూడా Amit Shah ని సమర్థించడం అనేది కూడా దుర్మార్గమైనటువంటి చర్య. అందుకోసం ఇటువంటి వ్యాఖ్యలని మనం ఎవరం కూడా సహించవలసిన అవసరం లేదు. వామపక్షాలు ఇవాళ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి ఈ పిలుపు మనం తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా వామపక్షాలు చేపట్టడం అనేది జరిగింది. తక్షణమే ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, Amit Shah రాజీనామా చేయాలి. ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు జరపవలసిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగం అమలు జరపటం అంటే పౌర హక్కులను అమలు జరపటం, ప్రజాస్వామ్యాన్ని అమలు జరపటం, నియంతృత్వానికి వ్యతిరేకంగా ఉండటం, మనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంబేద్కర్ ఐకాన్గా ఉన్నాడు. ఆ అంబేద్కర్ని అవమానం చేయటం కోసం ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ కూడుకుంటా ఉంది. దాని అనుంగ మిత్రులుగా ఉన్నటువంటి కేంద్రంలో మనకి బయట కనపడుతున్నటువంటి Amit Shah ఉద్దేశపూర్వకంగానే ఈ వ్యాఖ్యలు చేశాడు, కావాలనే ఈ వ్యాఖ్యలు చేశాడు. అత్యంత దుర్మార్గంగా ఈ రకంగా మాట్లాడటం, అవమానం చేయటం అని అంటే మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలని, ప్రజాస్వామ్యవాదులని అవమానం చేసినట్టుగా మనం భావించాలి. అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, పౌర హక్కులను కాపాడుకుంటాం. అందుకోసం రేపు జరగబోయేటటువంటి ఎటువంటి పోరాటాలకైనా వామపక్షాలు సిద్ధంగా ఉంటాయని సిపిఎం పార్టీ తరఫున Amit Shah ని వెంటనే తక్షణమే రాజీనామా చేసి ఆ బాధ్యత నుండి వైదొలగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.